మేలైన దాన్ని మనం కోరుకుందాం, మేలైన వాటిని మనం పొందుకుందాం. అక్కడ చూడండి, ఆయన ఏమంటున్నాడు? మీరు మేలు విషయమై జ్ఞానులను, కీడు విషయమై నిష్కపటులు. అంటే నిష్కపటులు అంటే అది అంటకుండా ఉండే వాళ్ళగా మనం ఉండాలంట. అది కీడని తెలిస్తే దాని జోలికే మనం పోకూడదంట. హల్లెలూయా. కొన్నిసార్లు మనం అంటాం, ఏమంటామంటే వాళ్ళతో మాట్లాడకండి అంటాం మనం. ఎందుకంటే వాళ్ళతో మాట్లాడి మనం జయించలేము కనుక వాళ్ళ జోలికి పోగాకండి అటువంటి బిడ్డలుగా మనం ఉండాలి. బైబిల్ విధేయత కలిగి ఉన్నందువలన ఆయన దీవించబడ్డాడు. హల్లెలూయా. ఆయన విశ్వాసులకు తండ్రి అవటానికి ఆయన యొక్క విధేయత దానికి కారణం. హల్లెలూయా. అలాగనే పాశం చూపించిన ఆ ముగ్గురు చూసారంటే నోవాహు, యోబు గారు, దానియేలు. వాళ్ళ జీవితాలు చూసారంటే వాళ్ళు ఒక సవాలు విసిరిన వ్యక్తులుగానే ఉన్నారు. హల్లెలూయా. దానియేలు చూసారంటే దానియేలు ఆయన ఏ విషయంలో కూడా అంట ఆయన తప్పు కనిపెట్టలేకపోయినారంట. హల్లెలూయా. ఆయనతో పనిచేసేవారు, ఆయనతో ఉండేవారు, ఆ పనిచేసే స్థలంలో ఉండేవారు దానియేలుని ఎలాగ చిక్కించుకోవాలి, దానియేలులో ఏ తప్పు కనబడినట్టుంది, దానియేలుని ఎలాగ పట్టుకోవాలా అని చూస్తున్నారు. కానీ ఏ విషయంలో కూడా ఆయన పట్టుకోలేకపోయిందంట. దేవుని స్తోత్రం. హల్లెలూయా. అలాగనే మన మందిరానికి వచ్చే మనల్ని ఏ విషయంలో కూడా సాతానుడు మనల్ని అంటకుండా మనం చూసుకోవాలి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. అదిదా ఇక్కడ అంటున్నాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. మీరు విధేయతలోను మేలు విషయంలోనూ జ్ఞానులుగా ఉండండి, కీడు విషయంలో నిష్కపటులై ఉండండి అని ఆయన మనకు చెప్తూ ఉన్నాడు. దేవుని స్తోత్రం. ఎందుకంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, సాతానుడు మనం దేవునిలో ఎదిగే కొందే, ఎదిగే కొందే, ఎదిగే కొందే మన ఎక్కడ ఎక్కడ ఆత్మీయత ఉంటుందో అక్కడదా శోధన తెచ్చి పెడతాడు. ఇప్పుడు మనకి ఈ శోధన, ఈ సంఘానికి శోధన అనేది ఎందువల్ల వస్తుందంటే ఇక్కడ దేవుని యొక్క